నమస్తే అండి. మీనరాశి వారికి జనవరి 26వ తేదీ ఆదివారం నుండి ఫిబ్రవరి 1వ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసు. మీనరాశి వారు ఈ వారం ప్రతి విషయంలో అత్యుత్తమ ప్రతిభను కనపరుస్తారు. మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. కొన్ని ముఖ్యమైన పనులు ప్రారంభించే ముందు జీవిత భాగస్వామితో సంప్రదించండి. ఆస్తులు మరియు ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఇది మంచి సమయం. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ప్రతి విషయంలో ఓర్పు సహనంతో ఉండండి. ఆకర్షణీయంగా ఉంటారు. తెలివి నైపుణ్యంతో ఉండడం ద్వారా ఆదాయ మార్గాలు లభిస్తాయి. ఖర్చుల విషయంలో శ్రద్ధ వహిస్తారు. శ్రద్ధ మరియు బాధ్యతగా లేని ఎడల కొద్దిపాటి ధననష్టం వచ్చే సమయమనే చెప్పవచ్చు. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయమనే చెప్పవచ్చు. బంధువులతో సంతోషంగా ఉంటారు. శత్రు సంఖ్య తగ్గే సమయం. ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గంగా చెప్పవచ్చు. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే స్వల్పపాటి ఒత్తిళ్లకు గురయ్యే సమయమనే చెప్పవచ్చు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. ఆదాయ మార్గాలకు కృషి చేస్తారు. ఇంట్లో దేవుని మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. తద్వారా కొన్ని రుణ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఆచితూచి వ్యవహరించండి. వ్యాపార రంగంలో ఉన్నవారు కష్టంతో కూడిన లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యతో ఉండండి. మంచి లాభాలు గణిస్తారు. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు శ్రద్ధ అవసరం. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. వివాహేతర సంబంధాలు తగ్గుతాయి. కుటుంబ సభ్యులు మీ ద్వారా ప్రయోజనాలు పొందుతారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులతో సంతోషంగా ఉంటారు. ఈ రాశివారు లక్ష్మీ గణపతిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.